ఇదంతా వీవింగ్ బుట్ట అండి. ఇదిగోండి ఇక్కడ రివర్స్లో చూడండి, ఇదంతా వీవింగ్ బుట్ట. కానీ మీకు ఆఫర్లో జస్ట్ ఓన్లీ వన్ ఫార్టీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు. హెవీ రేనియల్ క్వాలిటీ ఉంటుంది. సాటిన్ లైన్స్ అని చెప్పాను కదా, సాటిన్ లైన్స్ మీద మీకు ఈవెన్ that ఇట్లా జెరీ లైన్స్ కూడా వస్తుంది. కూడా మీకు క్యాట్లాగే చక్కగా మీకు ఇక్కడ బోర్డర్ కూడా వస్తుంది అనమాట. One inch border with Swarovski stone chart. ఇందులో మంచి ఫ్యాన్సీ టజిల్స్. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. డిఫరెంట్గా చూడండి, different of flower design, gap border, gap బార్డర్లో మళ్ళీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ సాఫ్టీ లాగా చక్కగా డిజిటల్ ప్రింట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అంతా కూడా మంచి క్లాసీగా అఫీషియల్గా ఉంటుంది. ఇలా కాపర్ జరీ వీవింగ్తో బాక్స్ డిజైన్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో కూడా సేమ్ మనకి జిమ్మిచ్చులో వచ్చే డిజైన్ మనకి షిఫాన్లో వస్తుందన్నమాట. సో జిమ్మిచూ కట్టి కట్టి చూ ఇది కూడా వర్క్ sarees అండి. కాకపోతే లైట్ కలర్ చార్ట్లో ఉంటుంది, సిల్వర్ కలర్లో వస్తుంది అనమాట. జరీ అనేది cut work. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎస్పెషల్లీ శ్రావణ మాసం అండ్ అలాగే రాఖీ సీజన్కి సంబంధించిన బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే కొత్త రకాలు అయితే వచ్చేసినాయండి. మీకు ఇక్కడ మంచి ఆఫర్ కూడా ఈ వీడియోలో మీకు ఇస్తున్నారు. ఆఫర్ ఏంటి అనేది నేను వీడియో మిడిల్లో అయితే అనౌన్స్ చేస్తాను. మీకు నార్మల్గా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉండే వెరైటీ వీడియోలో మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో అలాగే మీకు ఇక్కడ సింగిల్ యూనిఫామ్ కలర్స్ కావాలన్నా, డైలీ వేర్ నుంచి కావాలి అన్నా, నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మంచి ఫ్యాన్సీ పట్టు, బెనారసి ప్యూర్ pattu sarees, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అన్ని రకాలు కూడా ఇక్కడ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుందండి. లేదు షాప్కి విజిట్ చేస్తే మీరు సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే వీడియోలో కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి madina సర్కిల్ ఉంటుంది కదండి హైదరాబాద్లో. madina సర్కిల్ నుంచి మీరు రైట్ చూడంగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది మీకు. అలా కొంచెం ముందుకు వచ్చేస్తే అనమాట మీకు పెట్రోల్ బంక్ ఉంటుంది. అట్లా పెట్రోల్ బంక్ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత నైంటీ ఫోర్ బస్ స్టాప్ ఉంటుందండి. ఆ నైంటీ ఫోర్ బస్ స్టాప్ పక్కనే మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ ఎంటర్ అవ్వగానే శ్రీ మారుతి సిల్క్ హౌస్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇన్కేస్ రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఆన్లైన్ మాత్రం minimum five thousand rupees bill చేయాలి. సో సెట్ టు సెట్ తీసుకోవాలండి, నో రీటైల్. అండ్ మనకి కంప్లీట్లీ హోల్సేల్ అనమాట, హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ అలాగే మనకి దసరా అవన్నీ కూడా వస్తున్నాయి కదా, దసరాలో కూడా మీకు ఇక్కడ పెట్టుబడులకి కానీ ఫంక్షన్కి కానీ బిజినెస్ చేసుకునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇక్కడ బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేద్దాం. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి, డిఫరెంట్ ఆఫ్ షైనింగ్ అనమాట. ఇదంతా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటుంది. ఇదంతా వీవింగ్ బుట్ట అండి. ఇదిగోండి ఇక్కడ రివర్స్లో చూడండి, ఇదంతా వీవింగ్ బుట్ట. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుందండి. మీకు పళ్ళు కూడా వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఇట్లా రన్నింగ్ పళ్ళు ఉండి టజిల్స్ ఉంటాయన్నమాట. శారీ చూపించాను కదా, బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే మీకు కలర్ కాంబినేషన్లో నెట్టెడ్ ఉంటుంది అనమాట. సాఫ్ట్ నెట్ మీద మీకు వర్క్ వస్తుంది, అది కూడా కట్ వర్క్. ఇక్కడ చూడండి చూపించేస్తున్నాను మీకు బ్లౌజ్ వచ్చేసరికి చూడండి కట్ వర్క్ వస్తుంది అనమాట. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది అది కూడా. అండ్ ఇందులో కలర్ సెట్ కూడా చూడొచ్చండి. మీకు ఇందులో కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ సిక్స్ కలర్స్ వస్తాయి అంతే. కలర్స్ కూడా బాగున్నాయండి. మీకు ఇట్లా వర్క్ బ్లౌజ్లో ఇంకా చాలా రకాలు ఉంటాయి. టూ ఫిఫ్టీ టూ నైంటీ నుంచే స్టార్ట్ అవుతాయి వర్క్ బ్లౌజ్లో. అప్ టు మీకు five six hundred seven hundred eight hundred వరకు కూడా ఉంటాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one just only five thirty rupees పడుతుంది అంతేనండి, ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ మీకు ఆఫర్ ప్రైజెస్లో sarees కూడా చూపించేసిన అండి. ఇది నార్మల్గా టూ హండ్రెడ్ టూ ట్వంటీ ఉండే sarees అనమాట. కానీ మీకు ఆఫర్లో జస్ట్ ఓన్లీ వన్ ఫార్టీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు. హెవీ రేనియల్ క్వాలిటీ ఉంటుంది. Just only one forty nine rupees అండి. ఇట్లా మీకు ఎయిట్ కలర్ సెట్ వస్తుంది. సో ఎయిట్ కలర్ సెట్ కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, just only one forty nine rupees. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఇంకొక నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇట్లా హార్ట్ డిజైన్ అండి. మీకు ఇందులో రెడ్ అండ్ బ్లాక్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది చూడొచ్చు, ఇట్లా బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో చాలామంది అడుగుతున్నారు. అందులో కావాలి అంటే కూడా ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా ఎన్ని పీసెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ మీకు రెడ్ అండ్ బ్లాక్ ఇవి అయితే మీకు టూ టెన్ రూపీస్ పడుతుందండి, రెండు వందల పది రూపాయలు పడుతుంది. లేదంటే అలా వద్దు, మాకు సెట్ కావాలి, ఇందులో కలర్ కాంబినేషన్స్ కావాలి హార్ట్ డిజైన్లో అంటే ఇట్లా కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు టూ టెన్ రూపీస్ పడుతుందండి, రెండు వందల పది, టూ టెన్ రూపీస్. ఇందులో చూడండి డిజైన్స్ చూడండి, ఓన్లీ టూ టెన్ రూపీస్ అండి. ఇందులో ఇంకా ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ వెరైటీ క్యాట్లాగ్లో అయితే చూపించేస్తున్నాను మీకు. క్యాట్లాగ్లో అండి మీకు సాటిన్ లైన్స్ కూడా ఉంటాయన్నమాట. క్యాట్లాగ్లో వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఇది కూడా వెరైటీ, చక్కగా digital print with satin lines వచ్చేస్తుంది. ఇది మీకు పళ్ళు పాట అండి, ఇట్లా వస్తుందన్నమాట. సాటిన్ లైన్స్ అని చెప్పాను కదా, సాటిన్ లైన్స్ మీద మీకు ఈవెన్ that ఇట్లా జెరీ లైన్స్ కూడా వస్తుంది. అలాగే డిజిటల్ ప్రింట్ కూడా ఉందండి ఈ శారీలో. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. సాటిన్ లైన్స్ అయితే ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉంటాయో అలాంటి కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి బాక్స్ వెరైటీ విత్ క్యాట్లాగ్ అండి. ఇందులో వచ్చిన క్యాట్లాగ్స్లో వచ్చిన కలర్స్ చూపిస్తున్నాను. విత్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి టోటల్గా. ఎయిట్ కలర్స్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా డిఫరెంట్గా ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one just only three thirty rupees పడుతుంది అంతేనండి, మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ కూడా ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది కూడా మీకు క్యాట్లాగే. చక్కగా మీకు ఇక్కడ బోర్డర్ కూడా వస్తుంది అనమాట. One inch border with Swarovski stone కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా వెరైటీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాంటి వెరైటీస్ ఇంకా క్యాట్లాగ్స్లో కానీ, డైలీ వేర్లో కానీ, ఫ్యాన్సీ కానీ, pattu sarees కానీ డైలీ వస్తూనే ఉంటాయండి డిజైన్స్ అయితే.
చూడండి పళ్ళు పార్ట్ ఇది చక్కగా లీఫ్ ప్రింట్, ఆ లీఫ్ ప్రింట్కి సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. మీకు చాలా బాగుంది ఫ్యాబ్రిక్ డిజైన్, కలర్ కూడా కొత్తగా ఉందన్నమాట, డిఫరెంట్ కలర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి రాసిల్క్ ఇచ్చారు, బోర్డర్ అంటే పైపింగ్ లాగా ఇచ్చారు కదా వన్ ఇంచ్, దాని కలర్ కాంబినేషన్లో బ్లౌజ్. ఇందులో కూడా హ్యాండ్స్కి ఇట్లా మీకు వర్క్ లేస్ అనేది వస్తుందండి. ఇందులో కూడా మనకి కలర్ సెట్ వచ్చింది కాబట్టి ఆ కలర్ సెట్లో కూడా వచ్చిన కలర్స్ అయితే చూపిస్తాను. సో దయచేసి ఎవరు కూడా సింగిల్ టూ పీస్ అడగకండి, సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో కూడా చూడండి కలర్ సెట్ డిఫరెంట్గా వచ్చిందనమాట. కలర్ చార్ట్ కూడా, ఈ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. చూసారా ఎంత బాగున్నాయో. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one four hundred rupees అండి, just only four hundred rupees పడుతుంది. సో నెక్స్ట్ కూడా మీకు క్యాటలాగ్ వెరైటీస్లోని ఇంకొక బ్యూటిఫుల్ చూపిస్తున్నాను. ఇది మీకు ఇప్పుడు చాలా మందికి తెలిసే ఉంటుంది, వైట్ ప్రింట్ అండి. ఇట్లా వైట్ ప్రింట్ లాగా వస్తుంది అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, వైట్ ప్రింట్. శారీ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ షిఫాను, కొత్త ప్రింట్. కలర్ చార్ట్ కూడా మీకు ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అంటారు. సో అలాంటి కలర్ చార్ట్. ఇందులో మంచి ఫ్యాన్సీ టజిల్స్, శారీ మొత్తం ఇలా వస్తుందన్నమాట డిఫరెంట్గా. చూడండి ఎంత బాగుందో చూడండి మీకు కలర్ చార్ట్ శారీది. అండ్ అలాగే ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసారు కదా చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఇందులో మీకు కూడా కలర్ చార్ట్ చూపించేస్తాను. లైట్ కలర్ కాంబినేషన్లో ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లో వస్తుంది టోటల్గా వచ్చేసరికి ఇట్లా. ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. అన్నీ మనం ఒక వీడియోలో చూపించలేం కాబట్టి జస్ట్ డిజైన్కి ఒక వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు ప్రైస్ డీటెయిల్స్ అవి కావాలి అండ్ వెరైటీస్ కావాలంటే వాట్సాప్లో పింగ్ చేసి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు త్రీ ఫార్టీ రూపీస్ పడుతుందండి, మూడు వందల నలభై రూపాయలు పడుతుంది అంతే. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్స్లో అడుగుతారు. ఇది కూడా చూడొచ్చు, పర్పుల్ విత్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట, సింగిల్ యూనిఫామ్ కలర్స్లో. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది మీరు అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. కొంతమంది ఫోర్ ఫైవ్ టెన్ మాకు ఫిఫ్టీ కావాలి లేదంటే హండ్రెడ్ కావాలి. ఇది చూడండి మనకి చక్కగా డిఫరెంట్ వచ్చింది, రాధా కృష్ణ డిజైన్ లాగా వచ్చిందనమాట. Different of flower design, gap border, gap బార్డర్లో మళ్ళీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. శారీ కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ అయితే మీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇంకొక డిజైన్ ఉంటుంది, కలంకారీ డిజైన్ అనమాట. ఇది త్రీ నైంటీ రూపీస్ పడుతుంది. ఇందులో ఎన్ని కావాలి అంటే పీసెస్ అన్ని పీసెస్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మినిమంలో మినిమం మీరు ఫైవ్ పీసెస్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. Next white and black colour కాంబినేషన్స్లో కావాలన్నా white and black single uniform కలర్స్లో కూడా ఉంటుంది. జస్ట్ నేనైతే శాంపిల్స్ అనేవి చూపిస్తున్నాను. అండ్ ఇంకొక డిజైన్ వచ్చేసరికి మీకు సాఫ్టీ అండి, సాఫ్టీ డిజిటల్ pattu sarees అన్నమాట. ఈ శారీ డిజైన్ కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము. సాఫ్టీ విత్ డిజిటల్ పట్టు కాంబినేషన్లో చూడండి. ఇది మనకి పళ్ళు పట్టు, శారీలో పళ్ళు పట్టు చూసాం కదా. శారీ అంతా కూడా ఇలా మీకు డిజిటల్ సాఫ్టీ లాగా చక్కగా డిజిటల్ ప్రింట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మంచి క్లాసీగా అఫీషియల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో మనకి సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి అన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయన్నమాట. ఇట్లా మీకు ఇదొక డిజైను, నెక్స్ట్ ఇదొక డిజైను, ఇదొక డిజైను, అట్లా మీకు ఎనిమిది కలర్లు ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి చూడండి. ఇందులో ఇందులో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్కి ఒక డిజైన్ అయితే చూపించాను. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one just only five thirty rupees పడుతుంది అంతేనండి, ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ మనకి పెళ్ళిళ్ళు అలాగే ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి ఫ్యాన్సీ పట్టు, అది కూడా లైట్ వెయిట్ పట్టులో చూపిస్తున్నాను. మీకు ప్రైస్ అయితే ఇంక అసలు చాలా రీజనబుల్, the best ప్రైస్లో ఉంది. ఇది పళ్ళు పాట అండి. అండ్ మనకి శారీలో బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైనింగ్ అంతా కూడా చూడొచ్చు. ఇలా కాపర్ జరీ వీవింగ్తో బాక్స్ డిజైన్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు ఇందులో వచ్చేసరికి కలర్ సెట్ అయితే చూపిస్తున్నాను. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కలర్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, చూసారు కదా, చాలా బాగుంటాయి అన్నమాట కలర్ కాంబినేషన్స్. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ జస్ట్ ఓన్లీ మీకు ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది అంతేనండి, ఐదు వందల తొంభై రూపాయలు పడుతుంది. ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి ఇందులో జస్ట్ ఓన్లీ ఫైవ్ నైంటీలో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు షిఫాన్లోనే జిమ్మిచ్చు లాంటి వెరైటీ అయితే చూపించేస్తున్నాను. సేమ్ మనకి జిమ్మిచ్చులో వచ్చే డిజైన్ మనకి షిఫాన్లో వస్తుందన్నమాట. సో జిమ్మిచ్చు కట్టి కట్టి చూసి ఆ డిజైన్స్ బోర్ కొట్టే వాళ్ళకి ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి శారీ అంతా కూడా ఇట్లా గోటాపత్తి లేస్ వర్క్లో వస్తుంది సిల్వర్లో. ఇదంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ చూడండి. శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. బ్లౌజ్ వచ్చేసరికి మనకి pure georgette with chikan work, chikankari work అంటారు కదా, సో అలా వస్తుందన్నమాట. ప్యూర్ జార్జెట్ మీద చికెన్ కారీ వర్క్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి మీకైతే టోటల్గా ఇట్లా గ్రీన్ అని చూడండి, లైట్ ఆరెంజ్ వస్తుంది, లైట్ మనకి different dusty colour matching, sea green, light baby pink, ఇట్లా మీకు టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one just only three thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ట్రెడిషనల్తో పాటు చాలా మంది కొంచెం మంచి బుటిక్ స్టైల్ వర్క్ శారీస్లో కూడా కావాలని అడుగుతారు. ఇది కూడా వర్క్ sarees అండి, కాకపోతే లైట్ కలర్ చార్ట్లో ఉంటుంది, సిల్వర్ కలర్లో వస్తుంది అనమాట. జరీ అనేది cut work with multi thread work కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. శారీ డిజైన్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదంతా మనకి పళ్ళు పార్ట్ చూడండి, శారీ డిజైన్, పళ్ళు పార్ట్, స్టోన్ వర్క్ ప్లస్ అలాగే థ్రెడ్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ అయితే ఉంటుంది. ఇలా మొత్తం కంప్లీట్గా చూడండి, అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మనకి బ్యాక్ సైడ్కి అలాగే హ్యాండ్స్కి కూడా చిన్న వర్క్ కాంబినేషన్లో అనేది ఇచ్చేసారనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. ఇదిగో లైట్ అండి, లైట్ కలర్ కాంబినేషన్స్ ఇక్కడ పెడుతున్నాను మీకు ఒక్కొక్కటి వన్ బై వన్ చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇలా మీకు టోటల్గా సిక్స్ కలర్స్ వస్తాయండి, సిక్స్ కలర్స్. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one nine thirty rupees పడుతుంది, తొమ్మిది వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇంకా వెరైటీస్ క్యాటలాగ్స్లో కానీ, లూజ్ వెరైటీస్లో కానీ, డైలీ వేర్ శారీస్లో కానీ డైలీ వస్తుంటాయండి అప్డేటెడ్ డిజైన్స్. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్గానే చూపించాను. ఈ వీడియోలో మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో కూడా అందించాను అనమాట. ఈ ఫెస్టివల్ కలెక్షన్కి అలాగే సీజనల్గా చాలా బాగుంటుంది. ఇక్కడ the best wholesale shop. మీరు కూడా ఖచ్చితంగా బిజినెస్ రన్ చేసే వాళ్ళు ఇంట్లో కానీ షాప్ వాళ్ళు కానీ, లేదు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నా ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయండి. లేదంటే పెట్టుబడులకు sarees కానీ చాలా బెస్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని రకాలు దొరికిపోతాయండి. అంటే మనకి షాప్ కూడా వచ్చేసరికి జీ ప్లస్ ఫోర్ ఉంటుంది అనమాట. అన్ని రకాలు దొరుకుతాయి. ఈ వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడుతుంది. వీడియో కూడా అందరికీ షేర్ చేయండి. ఇంకా వెరైటీస్, డిజైన్స్, లొకేషన్ కోసం డౌట్స్ ఉంటే కనుక డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.